Hi friends, welcome to V N R Real Estate and Digital Marketing. Friends, మీరు చూస్తున్న అపార్ట్మెంట్లోని three B H K flat full wood work తో అమ్మకానికి కలదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ three bhk flat యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మెయిన్ డోర్ అండి. ఇది టేక్ వుడ్ తో మనకి మెయిన్ డోర్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా అందంగా డిజైన్ చేయబడింది. ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది హాల్ అండి, చాలా పెద్దదిగా ఇచ్చారండి. హాల్ అనేది మనకి. అలాగే మనకి టీవీ కబోర్డ్ కూడా మనకి ఇచ్చారండి. అలాగే ఆ సీలింగ్ కూడా మనకి చాలా అందంగా నీట్ గా ఇచ్చారండి. లైటింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇది టీవీ కబోర్డ్ అండి. ఇది చాలా పెద్దదిగా టీవీ కబోర్డ్ వర్క్ తో మనకి ఇవ్వడం జరిగిందండి. చాలా నీట్ గా ఇచ్చారండి. ఫ్రెండ్స్, కింద టైల్స్ కూడా చూడండి, బాగా పెద్దగా వేశారు. ఇప్పుడు మనం డైనింగ్ రూమ్ లోకి ఎంటర్ అవుతున్నామండి. మధ్యలో గ్లాస్ డోర్ కూడా ఒకటి ఇచ్చారండి. నీట్గా డిజైన్ చేసి ఇచ్చారండి గ్లాస్ డోర్ కూడా. ఇది డైనింగ్ రూమ్ అండి. కబోర్డ్స్ కూడా ఇచ్చారండి. పక్కన హ్యాండ్ వాష్ కి కూడా బేసిన్ ఇచ్చారండి. బాగా నీట్గా డిజైన్ చేసి ఇచ్చారండి. ఇప్పుడు పూజ రూమ్ అండి. ఇది బాగా అందంగా కబోర్డ్లు పెట్టి చేశారండి. ఇప్పుడు మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నామండి. కిచెన్ కూడా బాగా ఇచ్చారండి. కబోర్డ్స్ బాగా చేశారండి. అందంగా టైల్స్ కూడా బాగా చేశారు. ఇప్పుడు ఇది వాష్ రూమ్ అండి. ఇది వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి రూమ్ అండి ఇది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి ఎంత నీట్గా ఉందో. ఫుల్ కబోర్డ్ వర్క్తో, ఫుల్ వుడ్ వర్క్తో ఉందండి. సీలింగ్ కూడా బాగా నీట్గా చేశారండి. కబోర్డ్ చూడండి, వాల్ డిజైన్ చూడండి. టీవీ కూడా ఇక్కడ కూడా కబోర్డ్ చేశారండి, ఇచ్చారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా బాగా పెద్దదిగా ఉందండి వాష్రూమ్ కూడా. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్కి చూద్దామండి. కబోర్డ్స్ దీనిలో కూడా ఉన్నాయండి. ఫుల్ వుడ్ వర్క్ బాగుందండి. వాల్ డిజైన్స్ కూడా బాగా చేశారండి. సీలింగ్ కూడా సూపర్గా ఉందండి.
ఇక్కడ కూడా టీవీకి ఇచ్చారండి. ఇది వెనకాల బాల్కనీకి అండి, గుడ్డలు ఆరబెట్టుకోవడానికి వాటికి బాగా పనికి వస్తుంది. లేదంటే వ్యూ చూడడానికి కూడా బాగుందండి. రెండు బెడ్రూమ్లు కలిపి ఒకటే బాల్కనీ ఇచ్చినట్లున్నారండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. గ్రేజర్ అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు మనం ఇంకో బెడ్రూమ్ ఉందండి, త్రీ బిహెచ్కే కదా చెప్పిందండి. ఇంకో బెడ్రూమ్ ఉంది, ఇంకో బెడ్రూమ్లోకి వెళ్దామండి. ఇది కూడా వాల్ డిజైన్స్ కానీ కబోర్డ్స్ కానీ ఇది కూడా సో బాగా చేశారండి. ఇక్కడ కూడా టీవీ పెట్టుకోవడానికి కూడా ఉందండి. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇప్పుడు మనం బాల్కనీ చూద్దాం రండి. ఇంతకుముందు రెండు బెడ్రూమ్లకి కలిపి ఒక బాల్కనీ అండి. ఇది ఈ బాల్కనీ ఈ బెడ్రూమ్ వరకు సపరేట్గా ఇచ్చారండి బాల్కనీ. వ్యూ బాగుందండి బయట నుంచి. ఇప్పుడు బాల్కనీ నుంచి బెడ్రూమ్ నుంచి మనం బయటకు వస్తున్నామండి. ఇప్పుడు హాల్ అండి ఇది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా మీరు ఈ ఫ్లాట్ గురించి త్రీ బిహెచ్కే ఫ్లాట్ గురించి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మా ఈ కింద ఉన్న నెంబర్ని సంప్రదించండి.